జై శ్రీరామ్. వేదిక మీద ఉన్న టీచర్స్కి, వేదిక ముందున్న చిన్నారులకి అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ప్రతి ఆగస్ట్ 15th, జనవరి 26 అంటే నాకు ఒక పండగలాగా అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు మీలాగే పాటలు పాడి బాగా ప్రైజులు తెచ్చుకునేదాన్ని. సో అప్పుడు చిన్నప్పటి జ్ఞాపకాలలాగా ప్రతి సంవత్సరం నేను గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి వ్యాసరచన పోటీలు, దేశభక్తి గీతాల పోటీలు, చిత్రలేఖల పోటీలు పెట్టి గవర్నమెంట్ స్కూల్లో గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఈసారి మీ స్కూల్కు రావడం నాకు కూడా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చిన్నప్పుడు నేను పాడిన దేశభక్తి గీతాలు ఒకటి పాడాలని అనిపిస్తుంది. భరత భూమి మనది, పుణ్యభూమి మనది, ఋషులు పలికిన శత్రులు కూలిన వేద భూమి మనది. మంచు కొండలే మల్లె దండలై, గంగా యమునలు గంధపూతలై, పంజాబు సింధులు పన్న స్వరములై, తెలుగు భారతి కీర్తి పాడగా, ఈ భరత భూమి మనది, పుణ్యభూమి మనది, ఋషులు పలికిన శత్రులు కూలిన వేద భూమి మనది. వివిధ జాతులు, వివిధ భాషలు, వివిధ మతాలు, భరత ధర్మమే. శాంతి హింసలు, సహసభావము, సోదరత్వము వేద సూత్రమే. ఈ భరత భూమి మనది, పుణ్యభూమి మనది, ఋషులు పలికిన శత్రులు కూలిన వేద భూమి మనది. చిన్నప్పుడు సెవెంత్, ఎయిత్లో అట్లా పాడాను. ఇప్పుడు గుర్తుకొచ్చింది మీ అందరినీ చూస్తుంటే. విరిసిన మరుమల్లెలు చిన్నారి పాపలు, కళ్ళ కపట మెరుగని దేవుని ప్రతిరూపాలు. భరతమాత కన్నులలో వెన్నెలలే నింపగా, దేశ సేవ ధ్యేయముగా అడుగు ముందు వేయగా, జాతీయత ఆత్మీయత జ్యోతిని వెలిగించుతూ హారతులు ఇవ్వాలి భరతావని సేవకు, హారతులు ఇవ్వాలి భరతావని సేవకు. ఈ ప్రోగ్రాంకి, ఈ స్కూల్లో పిల్లలకు విజేత పోటీలు, ఆటలలో గెలుపొందిన వారికి బహుమతులు అందించడానికి నాకు అవకాశం ఇచ్చిన స్కూల్ హెచ్ఎం సార్కి మరియు వేదిక మీద ఉన్న అందరు టీచర్లకి thank you, thank you so much. నాకు చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని చూస్తే పాడాలనిపించింది, పాడాను. సార్, సమయం వృధా అయిందని ఏమనుకోకండి. Thank you, thank you so much. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన స్పెషల్గా హెచ్ఎం సార్కి మరియు లింగారెడ్డి సార్ గారికి మరియు కృష్ణమూర్తి సార్ గారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you so much.
చక్కటి.